నాకు ఎనభై ఏళ్ళు, నా భార్యకు డెబ్బై ఏళ్ళు. పిల్లలందరూ వేరే ఊళ్ళల్లో స్థిరపడ్డారు. ఇంట్లో మేమిద్దరమే ఉంటాం. నాకు బీపీ, షుగరు ఉన్నాయి. నా భార్య గుండెకు కొన్నేళ్ల క్రితం స్టంట్ వేశారు. దీంతో ఇద్దరం క్రమం తప్పకుండా ప్రతి నెలా దగ్గర్లోని టౌన్కు వెళ్ళి అక్కడి ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకునేవాళ్లం.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక గ్రామంలో వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ను అందుబాటులోకి తేవడంతో పాటు ఫ్యామిలీ డాక్టర్ విధానం అమలు చేసింది. వీటి వల్ల గ్రామంలోని మా ఇంటికి వైద్యుడొచ్చి మమ్మల్ని పరీక్షించి మాకు కావలసిన మందులు ఇస్తున్నారు. క్రమం తప్పకుండా నెలకు రెండుసార్లు ఫ్యామిలీ డాక్టర్ మా ఇంటికొచ్చి వైద్య సేవలు అందిస్తున్నారు.
ఇప్పుడు ఇంటి దగ్గరకే డాక్టర్ వస్తుండడంతో మాకెంతో ఉపయోగకరంగా ఉంది. Jagan గారి ప్రభుత్వం చాలా గొప్ప నిర్ణయం తీసుకుంది.
CM Jagan పుణ్యమాని ఫ్యామిలీ డాక్టర్ విధానం వల్ల ఆస్పత్రుల చుట్టూ తిరిగే అవస్థలు తప్పాయని మారుమూల గ్రామీణ గిరిజన ప్రాంత ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.